ongole లో జనసేన నేత బాలినేని శ్రీనివాసరెడ్డి ఏర్పాటు చేసిన HARI HARA VEERA MALLU ఫ్లెక్సీలను మున్సిపల్ సిబ్బంది తొలగించడంపై వివాదం చెలరేగింది. ఈ చర్యపై బాలినేని అభిమానులు, జనసేన నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బాలినేని ఫ్లెక్సీలు తొలగించడం అంటే పవన్ కళ్యాణ్ ను అవమానించడంతో సమానమని అంటున్నారు. ఉద్దేశపూర్వకంగా బాలినేని ఫ్లెక్సీలు తొలగించడం దారుణమని మండిపడ్డారు. ఫ్లెక్సీల తొలగింపును పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లామన్నారు. ఇలాంటి ఘటనలు మరోసారి పునరావృతం అయితే అందుకు బాధ్యులైన వారు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని అంటున్న జనసేన కార్పొరేటర్తో మా ప్రతినిధి Sudhakar face to face.
Deputy C M Pawan Kalyan cinema HARI HARA VEERA MALLU విడుదలను పురస్కరించుకుని ongole ongole లో బాలినేని అభిమానులు ఆ ఫ్లెక్సీలను అయితే ఏర్పాటు చేశారు. ongole నగరంలోని ప్రధాన కూడళ్లలో ఇటు పవన్ కళ్యాణ్ తో పాటు బాలినేని, ఆయన కుమారుడు ప్రణీత్ రెడ్డి తోటి ఫ్లెక్సీలను అయితే ఏర్పాటు చేశారు. అయితే బాలినేని అభిమానులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను అయితే మున్సిపల్ సిబ్బంది అయితే తొలగించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించి మనతో మాట్లాడేందుకు జనసేన నేతలు ఉన్నారు. సార్, ఈ రోజు మున్సిపల్ సిబ్బంది మరోసారి HARI HARA VEERA MALLU ఫ్లెక్సీలను తొలగించడం పట్ల మీరు ఏమనుకుంటున్నారు?
దీన్ని జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవాళ ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం అయితేనే పవన్ కళ్యాణ్ గారు రేపు ఇరవై నాలుగో తారీఖు HARI HARA వీరమల్లు చిత్ర విడుదల సందర్భంగా ఆంధ్ర రాష్ట్రంలో ఒక పండగ వాతావరణం నెలకొంది. ఆ పండగ వాతావరణంలో భాగంగా రేపు ఇరవై మూడో తారీఖు ప్రీమియర్ షో కడుతున్న షోలో ప్రవేశించబడుతుంది. కాబట్టి దానికి మాజీ మంత్రి గారు బాలినేని శ్రీనివాస్ గారు హాజరవుతున్నారు. కాబట్టి ongole అన్ని అన్ని కూడల్లో ఫ్లెక్సీలు ఏర్పడడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ రోజు మున్సిపల్ అధికారులు కావాలని మాత్రమే పవన్ కళ్యాణ్ గారు ఫ్లెక్సీ తీయడం జరుగుతుంది. దాంట్లో ఎటువంటి కావాలని చేస్తున్నారు, వాళ్ళ వెనక ఎవరున్నారు అనేది కూడా మేము తెలుస్తాం. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వస్తుంది, పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తున్నాం, మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఇంకోసారి రిపీట్ అయితే తీవ్రంగా ఉంటుంది ఈసారి అని చెప్తున్నాం.
అయితే గతంలో కూడా బాలినేని జనసేనలో చేరిన తర్వాత బాలినేని ఫ్లెక్సీలను కూడా ఎట్లయినా తొలగించారు. దీన్ని ఏ విధంగా చూస్తారు? ఇప్పుడు కూడా తొలగించారు, రెండు సార్లు జరుగుతుంది.
ఇది ఇది కావాలని చేస్తున్నారు, అది ఎందుకు చేస్తున్నారు అనేది ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది, ఆల్రెడీ పవన్ కళ్యాణ్ దృష్టికి వెళ్ళింది. కాబట్టి దాన్ని ఉద్దేశించి పవన్ కళ్యాణ్ నిన్న నిన్న మార్కం సభలో కూడా మాట్లాడడం జరిగింది, మీరు కూడా విన్నారు. కాబట్టి దాన్ని ఉద్దేశించి ఇవాళ కూటమిలో మూడు పార్టీలు ఉన్నాయి. ఇవాళ టీడీపీ, జనసేన, బీజేపీ. కూటమిలో ఏర్పడిన తర్వాత చాలా మంది నాయకులు వస్తుంటారు. పార్టీలో మా జనసేన పార్టీలో చేరిన ఏ వ్యక్తి అయినా సరే జనసేన పార్టీయే, ఎవరైనా జనసేన పార్టీ, పవన్ కళ్యాణ్ సమానం అందరు కూడా. కాబట్టి కేవలం జనసేన పార్టీయే మీరు వ్యక్తిగతంగా తీస్తున్నట్టు కనపడుతుంది ఇక్కడ. కాబట్టి దీన్ని పవన్ కళ్యాణ్ దృష్టి ఆల్రెడీ తీసుకెళ్ళాం. ఆల్రెడీ ఇప్పుడు కూడా రిపోర్ట్ వెళ్ళిపోయింది ఆల్రెడీ. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్న ఇంకోసారి జరిగితే రిపీటింగ్ వేరుగా ఉంటుంది.
అయితే బాలినేని ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను తొలగింపు పట్ల మాత్రం ఇటు జనసేన నాయకులు, బాలినేని అభిమానులు అయితే ఆ తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే కూటమి పార్టీలో ఉన్న ఆ వ్యక్తి ఆ వ్యక్తికి సంబంధించి ఏర్పాటు చేసిన ఫోటో ఫోటోలను మాత్రం ఇటు మున్సిపల్ సిబ్బంది తొలగించడం మాత్రం పలు అనుమానాలు రేకెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలోనే కూటమిలో ఉన్న ఏదైతే కూటమి నేతల్లో కూటమిలో ఉన్న నేతలందరూ కలిసికట్టుగా పనిచేసి ఆ కూటమి పార్టీకి మంచి పేరు తేవాలని, ఈ నేపథ్యంలోనే ఏదైతే అంతర్గతంగా జరుగుతున్న విభేదాలను విభేదాలతోటి ఒక కుట్రపూరితంగానే ఈ ఫ్లెక్సీలను తొలగించినట్లు మాత్రం ఇటు వీళ్ళైతే ఆరోపిస్తున్నారు. Cameraman Ramaraju, Sudhakar, inews, Ongole.